పెద్ద ఎత్తున జమీందారు భూస్వామి విధానాలకు వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి కావాలి, గీసేవాడికి చెట్టు కావాలన్నటువంటి నినాదంతో ప్రత్యక్ష పాత్ర ఉండి ఆనాడు భూస్వాములు ఎదిరించినటువంటి గొప్ప చరిత్ర.
నేను వస్తున్నాను నేను ఇక్కడ నల్గొండ లోకల్ యూనియన్ ఆఫీస్ నా దాంట్లో సార్ వస్తావా?
అందుకని స్వరాజ్యం గారి జ్ఞాపకాలు ఒక పుస్తకమే వచ్చింది, ఇంకా కొన్ని జ్ఞాపకాలతో ఒక పుస్తకం రాబోతూ ఉంది.
నేను ఆ పార్టీ ఆఫీస్ కాడ ఉంది,
ఆమె మొత్తం రైతాంగ సాయుధ రైతాంగ తెలంగాణ పోరాటంతో పాటు ఒక ఎనిమిది దశాబ్దాల పాటు పార్టీ నాయకురాలుగా, నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా కమిటీ సభ్యురాలుగా, రాష్ట్ర కమిటీ సభ్యురాలుగా, మా కేంద్ర కమిటీ సభ్యురాలుగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా, తుంగతుర్తికి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల తరపున నిలబడి కొట్లాడినటువంటి వ్యక్తి.
యూనియన్ ఆఫీస్ union office union office C P M party office Subhash విగ్రహం దగ్గర, సుభాష్ విగ్రహం ఎదురుగా పార్టీ ఆఫీస్, సిపిఎం పార్టీ ఆఫీస్ ఎదురుగా దాని ఎదురుగా విగ్రహం, సుభాష్ విగ్రహం దగ్గర ఉంది.
అందుకని ఆమె మొత్తం ప్రయాణం అంతా కూడా పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసమే పనిచేసినటువంటి ఒక మహోన్నత వీర వనిత.
అంబేద్కర్ బొమ్మ పక్కన పోలీస్ ఆఫీస్ దాని
అటువంటి వ్యక్తి ఈరోజు మన జ్ఞాపకాలు మన యు ఈనాటి యువతరానికి తెలియకపోవచ్చు, కానీ ఆ అటువంటి చరిత్ర అంతా కూడా చాలా ఉంది. ఆమె ఒక పెద్ద చరిత్ర చరిత్రకారిణి. సభలు సమావేశాల్లో పాల్గొని కార్యకర్తలను ఉత్సాహపరచడంలో ప్రముఖ పాత్ర. అన్ని ప్రాంతాలు ఎక్కడ దాడులు దౌర్జన్యం జరిగినా ఆమె ముందుండి వాటికి వ్యతిరేకిస్తూ పోలీసు విధానాల్ని, పోలీసు రా గూండాయిజాన్ని కూడా కొన్ని సందర్భాల్లో మనం చూసాం. ఆనాడు గురువయ్య, మన ధనియాకుల గురువయ్య కామ్రేడ్, పోలీసు ఒక డిఎస్పి ఆయన మూత్రం తాగించి విపరీతమైన టార్చర్ పెడితే ప్రత్యక్షంగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎస్ఐని నిలబెట్టి ఆ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి వ్యక్తిని ఈరోజు పబ్లిక్లో ఎండగట్టడం జరిగింది. అట్లా చాలా ఘటనలు ఆమె చరిత్రలో ఉన్నాయి. ఆమె ఆమె దీర్ఘకాలికంగా పనిచేసినటువంటి అనేక అనుభవాలు. నెల్లూరులో సాయ ఆనా ఆ రోజు సారా దేశవ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా సారాను బంద్ చేయించాలని చెప్పేసి దాంట్లో కూడా దూపగుంట విలేజ్లో కూడా తీసుకుని అక్కడ ఉద్యమం శ్రీకారం చుట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యక్ష పాత్రలో ఉన్నటువంటి వ్యక్తి. పురుషుల్ని తాగుబోతులుగా చేస్తున్నటువంటి సమాజంలో కూడా సారాకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది. అందుకని అనేక మహిళా సమస్యలపైన కావచ్చు, రైతాంగ సమస్యలపైన కావచ్చు, వ్యవసాయ కార్మికుల సమస్యల మీద కావచ్చు, యువతి యువకుల సమస్యల మీద కావచ్చు, ఇవన్నిటి మీద కూడా ప్రత్యక్షంగా ఒక ప్రత్యక్షంగా పాల్గొని ఆ ఉద్యమాలకు అండగా నిలబడ్డటువంటి వ్యక్తి. అందుకని ఆమె గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి. ఆ స్వరాజ్యం గారి జ్ఞాపకాల్ని మనం ఇక్కడ ఒకసారి గుర్తు చేసుకోవడం అంటే ఆమె చరిత్రను మనం చాలా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఆమె పాటించిన విధానంగా ఆదర్శంగా ఒక కమ్యూనిస్టుగా చాలా కాలం పనిచేసి ఆదర్శంగా నిలబడ్డారు. అటువంటి వ్యక్తి ఈరోజు మూడవ మనం వర్ధంతిని జరుపుకుంటున్నాం అంటే ఆమె జ్ఞాపకాలను మరింత ఈనాటి యువతరం తెలుసుకొని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, ఆశయాలను సాధించాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వెతుకుతున్నదో, ఎర్ర జెండ రాజ్యంకై నడువమన్నదో, ఉద్యమమే ఊపిరిగా బ్రతికినవమ్మో, తుది శ్వాస కూడా పిడికిలెత్తి నిలిచినవమ్మో, ఓ ఎర్ర పూల కొమ్మో మార్క్సిస్టు మల్లెవమ్మో, మా మల్లు స్వరాజ్యమ్మో, మా మల్లు స్వరాజ్యమ్మో, నిన్ను మరువము మాయమ్మో. ఏ బంధము నీ శ్వాస కొరకు వెతుకుతున్నదో, ఎర్ర జెండ రాజ్యంకై నడువమన్నదో, ఉద్యమమే ఊపిరిగా బ్రతికినవమ్మో, తుది శ్వాస కూడా పిడికిలెత్తి నిలిచినవమ్మో. పెద్దోళ్ళ ఇంట నువ్వు పుట్టి పెరిగినవు, నిరుపేదలకై బ్రతుకునంత దారపోసినవు, చెరసబడ్డ ఆడవాళ్ళ ఆడవాళ్ళ కండ నిలిచి పొగరెక్కిన దొర కొడుకుల పొట్టల గుణపందించి, పెద్దోళ్ళ ఇంట నువ్వు పుట్టి పెరిగి పుట్టి పెరిగినవు, నిరుపేదలకై బ్రతుకునంత దారపోసినవు, ఓ ఎర్ర పూల కొమ్మో మార్క్సిస్టు మల్లెవమ్మో, మా మల్లు స్వరాజ్యమ్మో, మా మల్లు స్వరాజ్యమ్మో, నిన్ను మరువము మాయమ్మో.
డబల్ శివ అలా సీన్ సార్ అని ఉంటారు ఫోటోగ్రాఫర్. కిరణ్
ఏ బంధము నీ శ్వాస కొరకు వెతుకుతున్నదో, ఎర్ర జెండ రాజ్యంకై నడువమన్నదో, ఉద్యమమే ఊపిరిగా బ్రతికినవమ్మో, తుది శ్వాస కూడా పిడికిలెత్తి నిలిచినవమ్మో.
లైవ్ పెట్టవా?